ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Parliament సాక్షిగా అమరావతిపై జగన్కి చెక్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అంటే తడుముకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఏ రాష్ట్రం విభజించబడిన తర్వాత కూడా ఈ రాజధానికి సంబంధించి ఇంత రచ్చ జరగల. ప్రప్రథమంగా దేశంలోనే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఈ యొక్క పరిస్థితి దాపురించింది. సో రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత అప్పుడు అధికారంలో ఉన్న ఎన్డీఏ అంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ అధికారంలో ఉంది. సో వాళ్ళు అమరావతి రాజధాని అని చెప్పేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా దానికి మద్దతు తెలిపి బ్రహ్మాండంగా పాస్ చేశారు. రైట్, అమరావతి రాజధాని అన్నారు, బాగుంది. కానీ ఇప్పటివరకు ఏ నాయకుడు కూడా మరలా దానిపైన యూటర్న్ తీసుకోవటాలనే లేవు. ఒకే ఒక్క వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే మూడు రాజధానులు అని చెప్పేసి అంటాం. ఇక అంతే, మొత్తం కకలా వికలం. అక్కడ భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏం కావాలి? వాళ్ళ మీద అక్కసో what ever the reason, ఎట్టకేలకు మూడు రాజధానులు అని చెప్పేసి ఐదేళ్ల పదవీ కాలం అట్లాగే పూర్తి చేశారు. వాళ్ళేమో ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు, పాదయాత్రలు అవన్నీ చేసుకుంటూ ఉన్నారు. అది కోర్టుకు వెళితే చివరికి హైకోర్టు కొట్టిపాడేసి అమరావతి రాజధాని అని చెప్పేసి అంది అనింది కదా. అన్న తర్వాత అన్నా సరే ఆగాల, ఆగారు, ఒక ఆరు నెలలు ఆగారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, మరలా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. పోనీ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ పైన ఏమైనా స్టే ఇచ్చిందా సుప్రీంకోర్టు? లేదు. సో అంటే అమరావతి రాజధాని అని ఫిక్స్. సరే, ఇదంతా అలా ఉంటే పోనీ వీళ్ళకి రాజకీయ కుట్రలో, రాజకీయ కక్షలో, లేదా వీళ్ళ వ్యూహాలు ఏమున్నాయో వీళ్ళు తీసుకున్న నిర్ణయం మూడు రాజధానులు అని అంటారు కదా. ఆ మూడు రాజధానులకు సంబంధించి పోనీ ఏమైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయా? అది లేదు. అంటే దాంట్లో చిత్తశుద్ధి లేదు. పోనీ వీళ్ళకి రాజకీయ ప్ర ఉపయోగాలే కదా ముఖ్యం. ఏదైనా చూసుకుని రాజకీయంగా మనకి ఏమాత్రం ఉపయోగం ఉంటుందని, ఉపయోగం కాదు కదా. సాయసి గోబెమ్మడ కొట్టారు. ఏది? ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు, శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా మొన్న ఎన్నికల్లో ఓటమి, ఘోర ఓటమిని చవి చూశారు. చూసిన తర్వాత అన్నా సరే వీళ్ళ తీరు మార్చుకోవాలిగా, మారలా. మరలా అదే మేము ఇప్పటికే ఆ మూడు రాజధానులు మూడు రాజధానులు ఇటీవల కూడా శాసన మండలి ఈయన ప్రతిపక్ష నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ ఆయన కూడా అప్పుడు మాట్లాడారు కదా, మాది ఇంకా మూడు రాజధానులే అని చెప్పేసి. సో వీళ్ళ పందా అంతే ఉంది. దీనికి చెక్ పెట్టాలి అని భావించిన ప్రభుత్వం దీన్ని మొట్టమొదటిసారి ఒక విధంగా చెప్పాలి అంటే ఒక రాజధానికి సంబంధించి బిల్లు పార్లమెంట్లో పెట్టడం అనేది జరుగుతుంది. సో కోర్స్ ముందు కేంద్ర మంత్రులు దానిపైన ఆ బిల్లు పాస్ చేసి అక్కడ నుంచి ఉభయ సభల్లో, అటు రాజ్యసభలోను ఇటు లోక్సభలో రెండింటిలోనూ బిల్లు పాస్ అయిన తర్వాత అప్పుడు గెజెట్ నోటిఫికేషన్ వస్తారు, అంతే. అది అయిపోయిన తర్వాత ఈరోజు అదే జరగబోతుంది. అది అయితే ఇక అమరావతిని ఏ ఒక్కరు కూడా కదపడానికి అవకాశం ఉండదు. ఒకవేళ మరలా ఎట్లాంటిది ఏదైనా చేయవలసి వస్తే ఈ ప్రాసెస్ అంతా నడవాలి. ఈ ప్రాసెస్ అంతా నడవాలి అంటే జరుగుతుందా? అసలు ముందు ప్రజలు అవకాశం ఇస్తారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మిగతా ప్రాంతం అంతా ఒక ఎత్తు, ఒక అమరావతి అంటేనే ఒక ఎంత ఒక సామాజిక వర్గం మీద కోపమో ద్వేషమో what ever the reason ఆయన దానికి ఇక మరంటే ఇక కేవలం వాళ్ళే ఉంటారా, ఇంకే సామాజిక వర్గం ఉండరా? అయినా ఒక రాష్ట్రానికి నాయకుడిగా ఉన్నప్పుడు సామాజిక వర్గాల గురించి ఆలోచించేంత ఉచితమైన బుద్ధితో ఎలా ఉంటారండి? ఇప్పుడు ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి? సరే, అక్కడ ఏదైనా సరే తప్పులు తడకలు ఉంటే దాన్ని సరిదిద్దాలి. కానీ ఒక ప్రాంతాన్ని, ఒక సామాజిక వర్గాన్ని టార్గెటెడ్గా ఆలోచించారంటే ఆ నాయకుడి విధానాలు ఎలా ఉంటాయి అర్థం చేసుకోండి. సో ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెట్టేస్తున్నారు. ఇక భవిష్యత్తులో వచ్చి నేను మూడు రాజధానులను చెప్పడానికి ఉండదు, అమరావతి రాజధాని కాదు అనటానికి ఆస్కారం ఉండదు. పోనీ ఇప్పుడు అమరావతి రాజధాని అని నువ్వు వచ్చేసి చెప్పినా అక్కడ ఆ రైతులు స్వాగతించే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆ రకంగా ఇబ్బందులకు గురి చేశారు. అదవి ఐదేళ్ల పదవీ కాలంలో స్త్రీలు లేదు, గర్భిణీ స్త్రీలు లేదు, ఆడపడుచులు లేదు, వృద్ధులు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, మొత్తాన్ని షండాడుగు తిన్నారు. మామూలుగా కాదు. వాళ్ళు తిన్నారా తినలేదా అనే దానికంటే కూడా వాళ్ళకి జరిగిన అవమానాలు, వాళ్ళపైన జరిగిన భౌతిక దాడులు, ఇక ఎన్ని అంటే అన్నీ ఇన్ని కాదులేండి. నేను చెప్పుకుంటే క్రొత్తగా చెప్పుకునేది ఏముంది, అన్నీ తెలిసినయేగా. సో ఎట్టకేలకు వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఆ తరహాలో ప్రధానంగా వాళ్ళు ఇచ్చిన భూములకి న్యాయం జరగని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి పదే పదే వాళ్ళు విన్నవించుకోవడం, దానిపైన చర్చ జరగడం, అది జరిగిన తర్వాత వాళ్ళు శాంతపడ్డారు. ఓకే రైట్, హామీ ఇచ్చేశారు. ఇక ఈ అమరావతి రాజధానికి సంబంధించింది ఇప్పటికైనా ఆ కథలకు వచ్చి బిల్లు పాస్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక అమరావతి రైతులకే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి శుభసూచకం. ఎందుకంటే చాలామంది గత ప్రభుత్వ హయాంలో ఉండగా పొరుగు రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు, అంటే ఇప్పుడు మన యువత కొంతమంది ఇరుగు పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి ఉపాధి కోసం చేస్తూ ఉన్న క్రమంలో ఎంతోమంది హేళన చేశారు. మీకు అసలు రాజధాని ఏది, రాజధాని లేని రాష్ట్రం మీది, మూడు రాజధానులు అంటారు, ఒక క్లారిటీ లేదు, అమరావతి అంటారు, మరి లేకపోతే హైదరాబాద్ ఉమ్మడి క్యాపిటల్ అంటారు. అంటే పదేళ్ల పదవి కాల పదేళ్ల పాటు అమరావతినే ఉమ్మడి రాజధానికి అప్పుడు సారీ పదేళ్ల పాటు అప్పుడు హైదరాబాద్ని ఉమ్మడి రాజధానికి అన్నారు కదా. సో దాని తర్వాత ఇప్పుడు ఇంకొంతమంది మేధావులు ఉన్నారు, ఒకేసారి రెండు రాజధానులు ఎట్లా ఉంటాయి, అటు ప్రక్కన హైదరాబాద్ ఉంది కదా, మరి అమరావతి ఎట్లా అవుద్ది అని చెప్పేసి కొంతమంది ఉండారు మేధావులు, అలా అన్నారు. అది కాదు, ఆల్రెడీ మనకి ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు ఆ రాజధాని ఉమ్మడి ఎందుకు పెట్టారు? ఈ పదేళ్ళు ఆ ఉమ్మడి రాజధాని సమయం లోపల ఒక రాజధాని నిర్మించుకోండి అనేది. నిర్మించేటప్పుడు అది రాజధాని అని అనరా, పూర్తయితేనే రాజధాని అంటారా? ఏంటో వీళ్ళ మేధావితనం ఏంటో కానీ అది రాష్ట్రం మీద అక్కసు వెళ్ళగక్కుతున్నట్లుంది. సారీ టు సే, కొంతమంది ఉన్నారు అట్లాగా. మరి మేధావుల ముసుగులో ఇష్టారీతిగా మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం అంటారు? ఏ వాళ్ళేమో ఇన్స్టెంట్గా వాళ్ళకి ఏమన్నా లాభం చేకూరుతుందా రైతులకి? భవిష్యత్తులో ఎప్పుడుకో ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుంది, రాష్ట్రానికి మనం సాయం అందించిన వాళ్ళం అవుతాము, అలాగే మన భవిష్యత్ తరాలు బాగుంటాయి అనే చిన్న కొంచెం స్వార్థంతో వాళ్ళు వాళ్ళ భూములు ఇస్తే అసలు వాళ్ళు వాళ్ళు ఏంటి ఆడి కార్లు, ఐఫోన్లు ఈ ఇష్టానురీతిగా మాట్లాడతారు. ఇంకొంతమందిని అయితే ఇంకా అసభ్యకరమైన పదాలతో మాట్లాడారు. అన్ని అవమానాలను దిగమింగుకొని ఐదేళ్ల పాటు వాళ్ళు మామూలుగా కాదు, మానసికంగా కుంగి కృషించిపోయారు. సో అటువంటి వాళ్ళకి అమ్మయ్య పేడ విరగబోయింది అనుకున్నాం మొన్న ఎన్నికల్లో ఈ ఫలితాలు వచ్చిన తర్వాత. ఎందుకంటే వాళ్ళ ఆవేదన అది, వాళ్ళ ఆవేదన నేను చెప్తున్నాను. సో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం నుంచి కూడా మంచి మద్దతు లభించింది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు పాదయాత్ర చేస్తున్నప్పుడు అంతెందుకు, ఇదే పాదయాత్ర చేసుకుంటూ వాళ్ళు తిరుపతి వెళుతుంటే నెల్లూరు ప్రాంతానికి వెళ్ళినప్పుడు అప్పుడు వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి కోమటిరెడ్డి సారీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళకి కొంచెం మంచి చెడు చూశారని చెప్పేసి ఆ విషయం పైన కూడా ఆయన పైన గుర్రుమన్నారట జగన్మోహన్ రెడ్డి. ఆయన కూడా డైరెక్ట్గా నాదే చెప్పారు. సో అటువంటి పరిస్థితి పార్టీలకు అతీతంగా చాలామంది మద్దతు తెలిపారు. ఎందుకని మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర రాజధాని కోసం వాళ్ళు భూములు ఇచ్చారు అనే గౌరవాన్ని వాళ్ళకి ఇస్తూ ఉంటే అధికారంలో ఉన్న నాయకులు మాత్రం వాళ్ళపైన వివక్ష చూపి ఈ రకమైన పరిస్థితులు చేశారు. సో వాటన్నిటికీ తెరపడింది, చెక్ పెట్టేశారు. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో ఏదో పాదయాత్ర చేస్తారట, ఒకవేళ పాదయాత్ర చేస్తే అమరావతిని మరి ఏ రకంగా అమరావతి ప్రాంతంలో ఆయన పాదయాత్ర చేస్తారని చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ఎందుకంటే పాపం వాళ్ళు నలిగి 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 విరక్తి చెంది ఉండారు. మరి అటువంటి తరుణంలో ఒకవేళ ఒకవేళ అది ఎలా ఉండబోతుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. సో ఎటకేలకు ఇక జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పెట్టేశారు. ఈ రాజధాని మీద పిల్లి మొగ్గలేసే ఆస్కారం లేకుండా ఫైనల్గా క్లారిటీ వచ్చేస్తుంది, గెజెట్ నోటిఫికేషను వచ్చేస్తుంది. కాబట్టి ఇక ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇక రాజముద్ర బండిట్టే. సో మొత్తానికి అమరావతి రైతులైతే, అమరావతి రైతులే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా సంతోషంగా ఉండే వార్త అయితే ఇదంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ వీడియో పైన ప్రధానంగా మొత్తానికి అమరావతికి ఏదైతే పార్లమెంట్ సాక్షిగా ఆ బిల్లు పాస్ అయితే ఇక జగన్మోహన్ రెడ్డికి కంప్లీట్గా చెక్ పెట్టేసినట్లుగానా అనుకుంటున్నాను. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.